హాయ్ అండి, ఎగ్ బిర్యానీ చేసుకోవడానికైతే ఇదిగోండి ఎగ్స్ని అయితే ఉడకబెట్టుకున్నా. ఇప్పుడు పొట్టు తీసుకుంటా. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇవి పొట్టు అయితే తీసుకోవాలి. దీంట్లోకి కావాల్సినవి ఉల్లిపాయలు మనం పొడుగ్గా కట్ చేసుకోవాలి. కొంచెం టమాటాలు కూడా వేసుకోవాలి. కొంచెం అంటే ఒక రెండే టమాటాలు, 2 ఆనియన్స్, 2 టమాటాలు, ఒక 5-6 పచ్చిమిర్చి చీలికలు, పుదీనా, కొత్తిమీర. స్టవ్ అయితే ముట్టించుకోవాలి మనం. నేను దీంట్లోనే చేస్తున్నా, స్టీల్ దాంట్లోనే మంచిగా వస్తుంది అనుకుంటానా. ఎగ్ బిర్యానీ అయితే నేను కావాలని ఇప్పుడు చేస్తున్నా. చూడలేదు నేను, ఎవరిని చూడలేదు, నాకు ఇట్లా అనుకొని చేస్తున్నా. చూడాలి ఎట్లా వస్తుందో. ఇగో ఆనియన్స్ కూడా ఫ్రై చేసుకొని పెట్టుకున్నా. ఇది ఫస్ట్ టైం ట్రై చేస్తున్నా, మంచిగా రావాలని కోరుకుంటున్నా. బిర్యానీ అయితే వచ్చు, బిర్యానీ కాకుండా మా వాళ్ళు ఎగ్ బిర్యానీ ఎట్లుంటుందో చెయ్యమని అన్నారు. బిర్యానీ వచ్చు, మా ఫ్రెండ్ అయితే బిర్యానీ నేర్పించింది. బిర్యానీ అయితే వచ్చు, కానీ ఎగ్ బిర్యానీ అయితే ఇప్పుడే ట్రై చేస్తున్నా. ఒక్క గ్లాసు బియ్యమే ఇది. ఇప్పుడు ఆనియన్ ఎంపినాక ఉన్న ఆయిల్ ఇది. అది వేసుకుంటేనే మనకు బిర్యానీకి టేస్ట్ వస్తుంది.
ఇది ఏంటంటే స్టీల్ది కాబట్టి కొంచెం చిన్నగానే పెట్టుకొని చేసుకుందామని అనుకుంటానా. ఇప్పటికిప్పుడు అనుకొని చేస్తానా. ఇప్పుడు హోల్ గరం మసాలా వేసుకోవాలి. సాజీరా, పట్ట, లవంగాలు, యాలకులు, ఈ బండ పువ్వు అంటారు కదా, బండ పువ్వు, బగారాకు. ట్రై చేయడమే కాబట్టి కొత్తగానే కాబట్టి కొంచెం కొంచెమే చేస్తున్నా, ఒక గ్లాస్ చేస్తున్నా అంతే. మళ్ళీ మంచిగా వస్తే మళ్ళీ చేసుకోవచ్చు, దాని ఏముంది. కొంచెం సగం అయితే పుదీనా ఇప్పుడు వేస్తున్నా. ఆనియన్ కూడా వేసుకోవాలి. ఆనియన్ వేసుకున్న తర్వాత సాల్ట్ అయితే వేసుకోవాలి, ఎందుకంటే మగ్గాలే మనకు. ఈ ఆనియన్స్తోనే టేస్ట్ వస్తుంది మనకు. బిర్యానీ అనేది టేస్ట్ అంతా ఆనియన్లోనే ఉంటుంది. ఈ ఆనియన్ అయితే మంచిగా మగ్గాలి.
మగ్గడానికి ఒక మూత అయితే వేసుకోవాలి. ఈ రైస్ ఉడకబెట్టుకోవడానికి అయితే ఇటు సైడ్ అయితే వాటర్ పెట్టుకోవాలి. ఈ వాటర్లో కూడా హోల్ గరం మసాలా వేసుకోవాలి. కొంచెం కొంచెమే వేసుకోవాలి. ఒక రెండు రెండు మంచి ఫ్లేవర్ కోసం వేసుకుంటే మంచిగా ఉంటుంది. ఇగో బండపు కూడా కొంచెం, ఒక లవంగాలు 3, ఎందుకంటే మనం దీంట్లో వేసుకున్నాం కదా, దీంట్లో కూడా కొంచెం వేసుకుంటే బాగుంటుంది. ఇక పట్టా కూడా చిన్నది ఒకటి అంతే. కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, ఉప్పు అయితే కొంచెం ఎక్కువనే వేసుకోవాలి. ఆ నీళ్ళు నోట్లో పోసుకుంటే మొత్తం ఉప్పగా ఉండాలి. ఏం కాదు, నీళ్ళల్లోకి వెళ్ళి తీస్తాం కదా అప్పుడు, కానీ టేస్ట్ రాదు అది. ఉప్పు ఎక్కువ ఉండదు. ఈ ఉల్లిగడ్డలు అయితే బాగా మంచిగా మగ్గాలి, బ్రౌన్ కలర్ రావాలి. ఇవైతే మంచి కలర్ వచ్చినాయి, బాగా మాడొద్దు, మంచి కలర్ రావాలంతే.
ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇంకా మనకు బిర్యానీకి మొత్తం ఇదే అల్లం అన్నట్టుగా. ఇప్పుడు టమాటాలని కూడా వేసుకోవాలి. ఫస్ట్ చిన్నగా మొదలుపెట్టండి, ఒక్క గ్లాసు అంతే. తర్వాత పెద్దగా చేసుకోవచ్చు, మంచిగా కొంచెం ఎక్కువ చేసుకోవచ్చు. ఇవైతే తర్వాత వేసుకుంటా. కొంచెం ఇట్లా కలపడానికి అడ్డం వస్తున్నాయి అవి. ఇదైతే మంచిగా గుజ్జు టైపు రావాలి, అందుకే ఒక మూత అయితే వేసుకుంటున్నా, కొంచెం పెద్దగా పెట్టుకుంటున్నా. ఇదిగోండి, ఇవైతే మగ్గిపోయినాయి. ఇప్పుడు ఈ ఎగ్స్ని దీంట్లో వేసుకుందాం. ఇవి కూడా గోలితే మంచిగా ఉంటుంది అనిపిస్తుంది నాకైతే. చెప్పిన కదా నేను ఎక్కడ చూడలే అని. ఇప్పుడు ఇది ఓన్గా చేస్తున్నా, చూద్దాం అనుకున్నా కానీ ఏమో కుదరలేదు. చెయ్యి చెయ్యి ఏం కాదు చెయ్యి ఏం కాదు చెయ్యి అనేసరికి చేస్తున్నా నేనైతే. మరి మంచిగా రావాలనే కోరుకుంటానా. కొంచెం పెరుగు కూడా పోసుకుంటాను, ఒక 100 ml. ఇవన్నీ కలిసినాక ఎంత బాగుంది చూడండి. ఆహా, దీంట్లో చికెన్లో ఉన్నట్టు సూప్ ఏమి ఉండదు కదా అని ఇట్లా అయితే చేసుకున్నా.
ఇప్పుడు దీనిపైన కొత్తిమీర, ఇది పుదీనా, కొత్తిమీర, ఇదిగోండి బ్రౌన్ ఆనియన్స్, ఈ పచ్చిమిరపకాయ చీలికలు. ఇదైతే కొంచెం తిప్పి ఇది పక్కన అయితే పెట్టుకుంటా. ఇది పక్కన పెట్టుకొని దీని సంగతి చూద్దాం. ఇంకా కొంచెం వేడి ఉంటుంది కదా, మంట అయితే బంద్ చేసుకుంటాను. కొంచెం వేడి ఉంటుంది కదా, ఇగో ఇది కూడా మొత్తం చల్లారకుండా ఉండాలని దీని మీద అయితే పెట్టుకుంటాను. ఇప్పుడు ఈ బిర్యానీ ఆకులు పక్కకు పెట్టుకున్నాం కదా, ఇళ్ళనైతే వేసుకుంటాను. మనకు కలపరాకుండా డిస్టర్బ్ చేసినాయి కదా ఆ బిర్యానీ ఆకులు అన్నమాట అవి. ఇప్పుడు ఎసరు వచ్చింది కదా, బియ్యం అయితే వేసుకుంటాను. ఇవి ఒక గ్లాస్ బియ్యమే, బాస్మతి రైస్.
ఉప్పు టెస్ట్ అప్పుడు కాదు, ఇప్పుడు చూసుకోవాలి. బియ్యం వేసుకున్నాక మనం ఉప్పును టెస్ట్ చేసుకోవాలి. టెస్ట్ చేసుకుంటే ఒక్కసారి ఇట్లా కలుపుకున్న తర్వాత ఇక అడుక్కు పట్టాయి, ఉడుకుతాయి మంచిగా. మంట పెద్దగానే పెట్టుకోవాలి. చిన్నగా పెడితే మళ్ళీ అల్లదల్లనే ఉడుకుతూ ఉంటాయి, మంచిగా అనిపించదు, నానగిర పడతాయి. ఇట్లా ఒకసారి తిప్పుకున్నాక ఇప్పుడు ఉప్పు చూసుకోవాలి. ఇస్సం ఉండాలి, ఇష్టమే ఉంది. ఈ బియ్యం అయితే పుల్లగా వాసన వస్తాయి, అంటే మంచిగా ఉంటాయి. బాస్మతి రైస్. ఇక రైస్ అయితే 90% అయ్యింది. ఇప్పుడు దీన్ని అయితే ఇట్లా స్టెయినర్ ద్వారా వడపోసుకోవాలి. కొంచెం జాగ్రత్తగానైతే పోసుకోవాలి. మొత్తం గిన్నెకు ఏ మెతుకు అంటకుండా కూడా వస్తుంది, చాలా బాగుంటుంది. ఇదిగోండి అన్నం ఎంత పొడుగైందో చూడండి, మంచిగా అవుతుంది, మంచిగా ఉంటుంది కూడా. ఇప్పుడు ఈ మూత తీసుకొని దీంట్లోనైతే వేసుకోవాలి. దీంట్లో వేసుకొని మంచిగా సెట్ చేసుకొని, కనిపిస్తుందా? అది పైన పెట్టి చూపిస్తా. ఇదిగోండి ఇట్లా మంచిగా సెట్ చేసుకొని ఇట్లా టైట్ ఉండనియద్దు, కొంచెం లూజ్ లూజ్ ఉండాలి. ఇప్పుడు దీనిపైన పుదీనా, కొత్తిమీర, కొన్ని ఆనియన్స్, ఈ ఫ్రైడ్ ఆనియన్స్, ఇట్లా కొంచెం నెయ్యి కూడా వేసుకోవాలి. ఏంటంటే గడ్డ కట్టింది, ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా, తీయడం మర్చిపోయినా. అన్నీ ఇప్పుడు అనుకొని ఇప్పుడే చేసిన కాబట్టి కొంచెం మర్చిపోయినా. ఇప్పుడు మనకు మంచిగా కనబడడానికి కొంచెం కలర్ అయితే వేసుకోవాలి, కొంచెమే, బాగా కాదు. ఇప్పుడు మూత మంచిగా గట్టిగా పెట్టుకొని ఇదైతే పెట్టుకోవాలి. చిన్న రోలు ఉంటుంది కదా మా దగ్గర, అదైతే పెట్టుకోవాలి. ఇది లిడ్ పైన పడుతుందా లేదా అని చూస్తున్నాను అనమాట. పట్టదు, ఇదే బెటర్ అనిపిస్తుంది. ఇదైతే పెట్టుకోవాలి. కొంచెం చిన్న మంట పెట్టుకోవాలి. ఒక్క 10 మినిట్స్ అంతే. మనకేందంటే కింద అది మంచిగా అది ఉంది కదా, గుజ్జులాగా అయింది మనకు కర్రీ, ఎగ్స్ అవన్నీ మంచిగా దీంట్లో ఇవి అన్నంతో పాటు మంచిగా కుక్ అవ్వాలన్నమాట. అప్పుడు కానీ చాలా బాగుంటుంది. ఇవాళ సండే అని అనుకొని చేస్తున్నా, సండే స్పెషల్.
ఇదిగోండి, స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్నాను. మన బిర్యానీ అయితే చాలా బాగా వచ్చింది, రెడీ అయిపోయింది. ఇది చూడండి, రైస్ అయితే ఎంత బాగుందో. ఇది చూడండి, పుల్లలు పుల్లలుగా రైస్ అయితే చాలా చక్కగా వచ్చింది. ఇట్లా ఇట్లా మనకు రైస్ ఇట్లా ఉడికి ఇట్లా వంగాలి, అప్పుడు మనకు రైస్ మంచిగా కుక్ అయిందని అర్థం. ఇదైతే మంచిగా అయింది. ఇప్పుడు సర్వ్ చేసుకుందాము. ఇప్పుడు మనమైతే సర్వ్ చేసుకుందాము. చూడండి ఎంత బాగా వచ్చిందో రైస్ అయితే, మన ఎగ్ బిర్యానీ. ఇదిగోండి, చాలా బాగా వచ్చింది. మనం ఇది ఈ గ్రేవీని కూడా తీసుకోవాలి కొంచెం, అప్పుడే మంచిగా ఉంటుంది. ఇదిగోండి మన ఎగ్ బిర్యానీ చాలా బాగా వచ్చింది. వాసన అయితే ఇంకా గుమగుమలాడిపోతుంది. దీంట్లోకి నేను చికెన్ కూడా చేశాను. ఇదిగోండి చికెన్ నార్మల్గా చేసిన చికెన్ అయితే, చికెన్ కర్రీ అంతే. మేము ఇప్పుడు చికెన్ తెచ్చుకోక 3 మంత్స్ అవుతుందండి, అందుకే చికెన్ తెమ్మన్నాను అన్నమాట. ఇదిగోండి రైతా కూడా చేసిన, ఆనియన్ లెమన్ పెట్టుకొని తిన్నామా ఇంకా అదిరిపోద్ది. ఇంకా నేనైతే తింటాను, తిని చూపించమంటాను మా ఆయన అయితే ఇంకా చూపిస్తా. వేడిగా ఉంది, కాలుతుంది, బాగా కాలుతుంది. మీకు కనిపిస్తుందా నేను తినేది?
అబ్బా, బాగుంది. నేనైతే ఇంకా తింటాను. సరేనండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Satyavathi Bandari YouTube channel.